ఈ వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి.
బెండకాయ సాంబార్ చేస్తున్నా చింతకాయతోని. చింతకాయ కడిగి కొన్ని నీళ్ళు పోసి ఉడకబెట్టాలి. చింతకాయ ఉడికింది, దించుతున్నా. కొన్ని నీళ్ళు పోసుకొని ఇట్లా విసుకాలి మంచిగా చింతకాయ. అది ఇట్లా చేసుకోవాలి. ఇట్లా అంతా వడపోసుకోవాలి. బెండకాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కళ్యామాకు, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు. బెండకాయ సాంబార్కు తాలింపు పెడుతున్నా. నూనె పోస్తున్నా. ఒక ఆవాలు, జీలకర్ర వేస్తున్నా. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, పసుపు వేస్తున్నా. ఆయిల్, బెండకాయలు వేస్తున్నా. ఉల్లిగడ్డ, జీలకర్ర ఇప్పుడు వేగినాయి. పచ్చిమిరప వేస్తున్నా. ఇక పులుసు, చింతకాయ పులుసు పోస్తున్నా. కొత్తిమీర, కళ్యామాకు, అంత ఉప్పు వేస్తున్నా. జీలకర్ర మెంతుల పొడి, సాంబారు కదా చేసేది, అందుకు బియ్యం పిండి కలిపి పోయాలి. ఇట్లా మంచిగా ఉడికేటప్పుడు మంచిగా ఉడికింది. ఉడికినాక బియ్యం పిండి నీళ్ళలో కలిపి పోయాలి. ఇట్లా మంచిగా ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. చిక్కగా అవుతుంది, మంచిగా ఉంటుంది. ఇట్లా ఉండాలి దించినప్పుడు. దించే వరకల్లా ఇంకా జర గట్టిగా అవుతుంది. దొరికినప్పుడు చింతకాయ, బెండకాయ సాంబారు, పప్పుచారు ఇవన్నీ చేసుకుంటే బాగుంటుంది. ఇట్లా ఉడకాలి. అయింది. ఇగో చిక్కగా అయింది పులుసు. మంచిగా ఉడికినాయి ముక్కలు. ఇగో చింతకాయతోని బెండకాయ సాంబారు రెడీ అయింది.